చర్చల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహాధర్మాకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు జస్టిస్ చంద్రకుమార్ గారు అదేవిధంగా ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు ప్రొఫెసర్ హరిగోపాల్ గారు పెద్దలు గౌరవనీయులు ప్రముఖ సినీ కళాకారులు నారాయణమూర్తి గారు అదేవిధంగా శాసనసభ్యులు కూనమనాని సాంబశివరావు గారు పెద్దలు గౌరవనీయులు నారాయణ గారు మా అక్క గుమలక్క అన్నర్ ఖాన్ గారు అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు నీ డెమోక్రసీ నాయకులు గోవర్ధన్ గారు వెంకటరామయ్య గారు ఈ సమావేశంలో ఉన్న మా సోదరి మనులు పద్మక్క గారు ఇందిరా గారు సంగారెడ్డి గారు మా బిల్ల గద్దరున్న ఇంకా వేదికపై ఉన్నటువంటి పెద్దలు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మా అన్న గద్దెరన్న అబ్బాయి తనయుడు కూడా ఉన్నారు వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం అందరికి సూర్య గారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం అదేవిధంగా ధర్నాకు తెలంగాణ నలుమూల నుండి విచ్చేసినటువంటి ఎర్రజెండా పట్టుకొని పేరుబాట పడుతున్నటువంటి ఒక సైనికులందరికీ కూడా పేరు పేరునా అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను బిఆర్ఎస్ పార్టీ పక్షాల ముక్ కగార్ ఆపరేషన్ నా దృష్టిలోనే మా పార్టీ దృష్టిలో ఇది ఆపరేషన్ కార్పొరేట్ కబ్జా అడవుల పైన దుర్మార్గమైన దార్ష్టకం అని చెప్పని బిఆర్ఎస్ పార్టీ భావిస్తా ఉంది వ్యక్తిగతంగా మానవత్వానికి చంపేటువంటి ఒక హక్కు ఇవ్వల ఎవరికి ఇవ్వల మనకి ఇవ్వల పోలీసు వాళ్ళకి ఇవ్వల కానీ రాజ్యాంగాన్ని రక్షకులుగా ఉన్నటువంటి వాళ్ళు భారత రాజ్యాంగాన్ని కాపాడే వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాజ్యాంగాన్ని చేతిలో తీసుకొని వాళ్ళ విచ్చల పిట్టల పిట్టలు లెక్క ఇవాళ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఒక వాళ్లను కాల్చి చంపడం ఇది మానవత్వానికి మధ్య భారత రాజ్యాంగానికి కూలి చేసినట్టుగానే భావించాల్సిన అవసరం ఉంటుంది ముఖ్యుల ఆపరేషన్ కగార్ సంబంధించినటువంటి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు కేసీఆర్ గారితో దీనిపైన పార్టీ మేము అంతర్గతంగా చర్చ చేసిన చర్చ చేసినప్పుడు వారు ఒకటే అన్నారు ఇది మానవత్వానికి మధ్య రాజ్యాంగాన్ని కూలీ చేసినట్టే దీనిపైన పార్టీ నిర్దిష్టమైన స్టాండ్ తీసుకుంటుంది అని చెప్పని వరంగల్లో పదిహేను లక్షల మంది జరిగినటువంటి ఒక మహాసభలో దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అంతకు ముందు ఒక రికగ్నైజ్ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ ఒక పెద్ద అధికారంలో ఉన్న పార్టీలు నిర్ణయం తీసుకోకముందు ఒక నిర్దిష్టమైన నిర్ణయాన్ని ప్రకటించి ప్రభుత్వం వెంటనే శాంతి చర్చలు జరపాలా వల్ల భేషరత్తుగా కాల్పులను విరమణ చేయాలా అని చెప్పని ప్రకటించినటువంటి ఒక పార్టీ దానికి వాళ్ళ కూడా కట్టుబడి ఉన్నాము ఈ నుండి కూడా కేసీఆర్ గారు చెప్పినటువంటి ఒక సిద్ధాంతం కావచ్చు నిర్ణయం కావచ్చు మరొకసారి నేను మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను మిత్రులం రెండు మూడు విషయాలు నేను మీ ముందు పంచుకోదలుచుకున్నాను అసలు ఏం కోరుకుంటా ఉన్నారు ఇంత ముందు పెట్టలు వెంకటరామయ్య గారు తీర్మానం ప్రవేశపెట్టి అద్భుతమైన అంశాలన్నీ కూడా మనందరూ ముందు ప్రవేశపెట్టింది మాట్లాడింది మావోయిస్ట్ లైనా నక్సల్స్ అయినా ఏం కోరుకుంటా ఉన్నారు మేము కోరుకుంటున్నారు అంటే భారత రాజ్యాంగం ఏం కావాలనుకుందో వాళ్ళు అదే కోరుకున్నారు ప్రియాంబుల్లో ఉన్నటువంటి అంశం కానీ లేకపోతే ఆర్థిక అసమానతలు ఉన్నట్టుగా సబ్బంధ వర్గాలకు సమతులైన సామాజిక న్యాయం కలిసి స్వాతంత్రం బతకాలని చెప్పాలి భారత రాజ్యాంగం చెప్పింది అదే ఇవాళ మావోయిస్టు కోరుకుంటా ఉన్నారు దురదృష్టం డెబ్బై ఏడావాడుగానే ఉన్నాడు ఉన్నవాడు ఇంకా కూడా ఉన్నవాడుగా మారుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం విద్యలో వివక్ష వైద్యంలో వివక్ష ఉపాధిలో వివక్ష తర్వాత ఉద్యోగంలో వివక్ష ఆఖరికి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నాం బ్యాంకు

ఇంక భారత రాజ్యాంగాన్ని చేస్తున్నారు ఇంత దుర్మార్గంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నట్టుగా పాలక వర్గాలు రాజ్యాంగాన్ని తుంగలో నొక్కుతూ కూలీ చేస్తూ ఇవాళ మనమే సెకండ్ క్లాస్ సిటిజన్స్ అన్నట్టుగా ఇవాళ పేల వర్గాల వాళ్ళు అడగ నొక్కుతున్నప్పుడు ప్రశ్నించొద్దా ప్రశ్నించరా ప్రశ్నిస్తే నేరమా ప్రశ్న నుంచి పుట్టిందే నా దృష్టిలో ప్రశ్న నుంచి పుట్టిందే నాకు సరితం ఎక్కడెక్కడైతే వివక్ష అక్కడ ప్రశ్నిస్తారు ఆ ప్రశ్న కొంత తీవ్రతరమైనప్పుడు ప్రభుత్వం అక్సలైట్లయితే కావచ్చు కానీ నువ్వు మూలాన్ని ప్రశ్నించ నివృత్తి చేయకుండా మూలానికి సమాధానం చెప్పకుండా ఇవాళ కనుక ఈ రకమైన రీతిలో పాలక వర్గాలు దుర్మార్గమైన దాష్టికాలకి పాల్పోయటం మానవత్వానికి మధ్య ఎంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వంలో ఉన్న పెద్దలంటే మేము ఏ రాస్తాం నలిపేస్తాం నమ్ములమా దోమలమా ఏ వేస్తానంటున్నాడు ఏ వేసే హక్కు భారత రాజ్యాంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ కానీ పోలీసులకు ఇచ్చిందా ఇచ్చినా రాజు ఎప్పుడు మాట ఇవ్వరా మరి ఎవరిచ్చినాడు ఈ హక్కు అమిత్ షా కావచ్చు మోడీ కావచ్చు పాలక వర్గాలనికి ఎవరిచ్చినాడు ఏ వేసే హక్కు కానీ వాళ్ళ మనం ఈ దేశంలో మనుషులను కాదన్నటువంటి ఒక భావనతో ఇవాళ మేము వేరేస్తామన్నటువంటిది భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకమైన మానవత్వానికి వ్యతిరేకమైనటువంటి విషయాన్ని ఈ వేదిక సందర్భంగా మనం పాలక వర్గానికి చెప్పవలసిన అవసరం ఉందని చెప్ప నేను భావిస్తా ఉన్నాను ముతులారాయణ ఇవాళ ఇవాళ గిరిజన బిడ్డలు కోరుకుంటున్నటువంటిది స్వేచ్ఛ వాళ్ళ అడవుల అదానికి అందాన్ని కట్టుబెట్టడం కోసం ఇంకేవో మైనింగ్ చేసుకుంటాడు అక్కడున్నక్కడికి ఖరీదు సంపద దోచుకోవడం కోసం ఇవాళ నిరాశ్రయం చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం ఆరు వందల మంది అని చెప్పారు ట్రాన్స్పోర్ట్ లో రాసిండు కానీ అంతకంటే ఎక్కువ మంది చచ్చిపోయి ఉంటారు లెక్కకు లేకుండా చనిపోయినట్టుగా గిరిజన బిడ్డలు ఎంతమంది ఇవాళ ఊచకోత కోతకు వస్తా ఉన్నారు ఇవాళ ప్రభుత్వమే హత్యలకు పాల్పడుతూ కాపాడవలసిన ప్రభుత్వమే కంచే చేయను వేసినట్లుగా హంతకుడిగా మారిపోతే ప్రభుత్వ వ్యవస్థ హంతకుడిగా మారిపోతే ఎవరికి చెప్పుకోవాలి ఈ దేశంలో అని చెప్పని ఇవాళ ఈ వేదిక నుండి మనం ప్రశ్నిస్తా ఉన్నాం మిత్రులలో ఒక చిన్న నా వ్యక్తిగతమైనటువంటి ఒక ఎక్స్పీరియన్స్ మేము షేర్ చేయదలుచుకున్నాం రెండు సంవత్సరంలో సంవత్సరంలో కుబుసని ఒక సినిమా తీసుకున్నాం ఆ కుబర్సన్ సియర్ యార్ యాక్టర్ అది నక్సల్ సమస్య మీద నేను తీసుకునే సినిమా అది నక్సలైట్లు పోలీస్ వ్యవస్థ ప్రభుత్వం సమాజం మధ్య ఉన్న డైనమిక్ సున్నితమైనటువంటి ఒక ఎంటర్ఫ్రైసెస్ ను ఆధారంగా తీసుకొని విద్యుత్ తీసుకొని సినిమా తీసినాం దాంట్లోనే మన గోర టెంకన రాసినటువంటి ఒక పల్లెకర్ నీళ్లు పడుతుంది ఒక పాట దోస్తల నేను అందమా దోస్తి అట్టుకుందమా అని చెప్పని అన్నలు పాడుకున్నటువంటి ఒక పాట నిండి కెలిసినారా ఊల తాలారా తాళలారా అని చెప్పని ఒక పాట అవుతుంది ఆ పాటలను కూడా అందులో పెట్టుకుని ఒక అద్భుతమైన సినిమా తీసినాం యూనివర్సిటీలో అప్పుడు మాతో పాటు చదువుకున్న విద్యార్థులు శ్రీనాథ్ అని ప్రజల పని అందరం వాళ్ళ సినిమా ఇష్టం శ్రీనాథ్ ఎదుట ఎందుకు అంశం చెప్పొచ్చినా అంటే ఆ సినిమా అంతా కూడా అయిపోయిన తర్వాత ఎందులో మేము తీసుకొచ్చిన కన్క్లూజన్ ఏంటి అంటే క్లైమాక్స్ ఏంటి అంటే తుపాకులు ఎత్తినా వీళ్ళైనా వాళ్ళైనా చర్చ మాత్రమే శాంతి చర్చల ద్వారా మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం అవుతుంది నక్సల్ సమస్య శాంతి మద్దతుల సమస్య కాదు సామాజిక అసమానతల సమస్య కాబట్టి చర్చలు జరపాలని చెప్పి రెండు వేల సంవత్సరంలో ఆ సినిమాలో మెసేజ్ ఆ మెసేజ్ ఇస్తే రెండు వేల నాలుగులో సార్ రాజశేఖర్ అడిగారు ఆయన చీఫ్ కంటెంట్ అప్పుడు క్యాంపెయిన్ ఉన్నారు ఉన్నాడు ఎన్నికల్లో రోజు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో మా పల్లెకర్నేరు సినిమా మాకు రాయల్టీఎం గారు మా పాటలు మాత్రం పెద్ద ఎత్తున వాడుతున్న వాళ్ళు అధికారులకు వచ్చినారు వాళ్ళు తదనంతరం పాటలు వాడుతున్నారు తర్వాత మేము ఆ సినిమాలో చెప్పినటువంటి ఒక స్ఫూర్తి ఏదైతే చర్చలు ఆ చర్చలు కూడా చేస్తున్నారు సరే తర్వాత ఎవరైనా పరిణామాల గురించి లోతుగా వెళ్ళండి ఐ వాంట్ అపి ఐ వాంట్ ఇన్ డెమోక్రసీ దేర్ ఇస్ నో రోల్ ఫర్ సెనరేషన్ ఆరచినేతకు ప్రభుత్వాలకు మేద చర్చ డెమోక్రసీ అంటే డైలాగ్ డైలాగ్ అంటే చర్చ కానీ ఆ స్ఫూర్తికి భిన్నంగా నిరంకుశంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది కాబట్టి ఇవాళ ఈ వేదిక నుండి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా కేసీఆర్ గారు ఇచ్చిన సందేశాన్ని మరొకసారి మీ ముందు చెప్పదలుచుకున్నాను కగార్ ఆపరేషన్ కగార్ వెంటనే నిలిపివేయాలా చర్చలు జరపాలా కాల్పుల విరమణ చేయాలా అదేవిధంగా వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను సామాజిక అసమానతలను పరిష్కరించే దిశగా ఒక శాంతియుతమైన పత్రాలని అదే ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను తాలిబాన్ లో ఉత్పాదలకు పెట్టినట్టుగా కాల్చి చంపుతామంటే మాత్రం నేను ఒక నినాదాన్ని మరొకసారి ముందుకు ముందుకిస్తూ మాకు అవకాశం ఇచ్చిన పెద్దలు అందరూ కూడా ఓడిపోయిన పెద్దలందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను